హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు ఒక Resale హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం నూట యాభై గజాలు, G plus one west face house. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇది. ముందు అయితే మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల. మనకు ఇంటి ముందు చూసుకోవచ్చు. ఇది థర్టీ ఫీట్ రోడ్డు, మంచి లొకేషన్లో ఉంటుంది. వెల్ డెవలప్డ్ కాలనీ ఇది. మనకు డ్రైనేజీ, మున్సిపల్ వాటర్ అన్ని కనెక్షన్లు ఉన్నాయి ఈ హౌస్ అయితే. ఇదైతే రీసేల్కి రావడం జరిగింది. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి వన్ ఇయర్ ఓల్డ్. మనకు ఫస్ట్ ఫ్లోర్ రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు హౌస్ మొత్తం ఒకసారి వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంది. హౌస్ వచ్చేసి మంచి లొకేషన్లో ఉంటుంది. మీరు వీడియో మొత్తం చూడండి. ఇది వచ్చేసి మనకు టూ బిహెచ్కే ఉంది. Ground floor with car parking with attached bathrooms ఉన్నాయి. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి one B one year old. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. ఇది డెడ్ ఎండ్లో ఉంటుంది ఇల్లు. మనకైతే పక్కన ల్యాండ్ వచ్చేసి ప్రైవేట్ ల్యాండ్, అది ప్రాబ్లం ఏం లేదు. మనకు వెంటిలేషన్ కూడా బాగుంటుంది ఇంటి చుట్టూ. ఇది వచ్చేసి మనకు ఇంకో బెడ్రూమ్ ఉంది ఇక్కడ, పూజా రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కిచెను మీరు చూసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది, విశాలంగా కిచెన్ మాత్రము. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. మనకు ఈశాన్య మూలకు సంపు బోర్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఇంటి చుట్టూ బాల్కనీలా కూడా ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ ప్లేస్ అయితే వదిలిపెట్టడం జరిగింది. మనకు పక్కన అది నైబర్ ల్యాండ్. ఇది వచ్చేసి ఈశాన్య మూలకు బోరు సంపు ఉంటాయి. మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది ఈ ఇంటికి. డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి చూద్దాము హౌస్ మొత్తము. ఇది పార్కింగ్. మనకి ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు, చుట్టూ ఇళ్ళే ఉన్నాయి. మంచి కాలనీలో ఉంటుంది. హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవేకి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఇది రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి ఇది లొకేషను, చుట్టూ ఇళ్ళే ఉన్నాయి, బాగుంది కాలనీ మాత్రం చాలా డీసెంట్గా ఉంది. థర్టీ ఫీట్ రోడ్డు ఇంటి ముందు. మనకు ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చుట్టూ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది ప్లేస్ అయితే. ఇక్కడ ఒకటి ఆఫీస్ రూమ్ లా కూడా సెటప్ చేసుకోవచ్చు.
చాలా మంచిగా ఉంది హౌస్ వచ్చేసి, మంచి లొకేషన్లో ఉంది. మనకు ఇక్కడ టీవీ యూనిట్ కూడా కబోర్డ్ అయితే చేపించడం జరిగింది. ఫాల్ సీలింగ్ లైట్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మీరు ఒకసారి వీడియో మొత్తం కంప్లీట్ చూడండి. ఇంకెవరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది మనకు. ఇది వచ్చేసి పూజా రూము, ఇక్కడ కిచెను, ఇక్కడ ఇంకొక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. ఇది వచ్చేసి కిచెను. మనకు టూ సైడ్ నుంచి అవతలకి డోర్ అయితే ఇవ్వడం జరిగింది, చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కిచెన్ నుంచి. చాలా బాగుంది హౌస్ అయితే. ఇది వచ్చేసి అవుట్ సైడ్ వ్యూ. మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా రావడం జరిగింది. ఇది వచ్చేసి రోడ్డు పక్కన అది బిఎంఆర్ స్కూల్ అక్కడ కనిపిస్తుంది కదా, అది మెయిన్ రోడ్డు చెంగిచెర్ల చెర్లపల్లి. ఇక్కడ కనిపించేది హైవే రోడ్డు, చెంగిచెర్ల చెర్లపల్లి హైవే. ఇప్పుడు మనం పైన కూడా చూస్తాము ఆ వ్యూ అయితే నేను వీడియో చేయడం జరిగింది. అది చుట్టూ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. మనకు మంచి లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. అక్కడ వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇది వచ్చేసి ఇంకో రూమ్ ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్లోనే. ఇది ఆఫీస్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు with attached bathroom, fall ceiling కూడా చేసి ఉంది. దీన్ని స్టోర్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇది one year old construction. First floor వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ అయితే five years old with attached bathroom అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇది ఆఫీస్ రూమ్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పైన వ్యూ మొత్తం పైన టెర్రస్ మీద ఒకసారి చూడండి ఎంత బాగుందో లొకేషను. మనకు అదే స్కూల్ అది మనకు కనిపిస్తుంది. అది చెర్లపల్లి చెంగిచెర్ల హైవే రోడ్. అది అది బిఎంఆర్ స్కూలు చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి మాత్రము. బస్సులు కూడా వెళ్తున్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు మంచి లొకేషన్లో ఉంటుంది హౌస్ అయితే. చుట్టూ ఇండ్లే ఉన్నాయి. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మీకు ఎలాంటి బడ్జెట్లో చూస్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి, లేకపోతే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ప్రైసు కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you everyone.